హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము 34 సైజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. నిన్నటి వీడియోలో కటింగ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లో పట్టి కోసం కట్ చేసుకున్న పీస్ అండి. అది రెండు పీసులు అటాచ్ చేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్లు అనేది స్టిచ్ చేసుకున్నాం. ఈ సేఫ్ బెల్ట్ అనేది నాకు డబల్లో వచ్చిందండి. ఇందులో నేను వేస్ట్ పీస్ పెట్టేసుకుని, అంటే మనము మొత్తం మూడు కుట్టేసుకుంటాం కదా, అందులో ఒక పీస్ అనేది ఇలా పెట్టేసుకొని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఈ సేఫ్ బెల్ట్ అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇలా సేఫ్ బెల్ట్ మిడిల్లో పెట్టేసుకుని, మనకి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఇలా వచ్చిందండి. మామూలుగా మనము లైనింగ్ బ్లౌజ్ అయితే విడివిడిగా ఉంటాయి, వాటిని జాయిన్ చేసుకొని కుట్టేసుకుంటాం కదా. ఇది డబల్ ఉండడం వల్ల సెంటర్లో పెట్టేసుకొని క్లాత్ అనేది కుట్టేసుకున్నాను. ఇలా మనం కటింగ్ క్లియర్గా చెప్పుకున్నామండి, స్టిచ్చింగ్లో కూడా చెప్పుకున్నాము. బిగినర్కి చాలా అర్థం అయ్యేలాగానే చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ సెంటర్కు ఫోల్డింగ్ చేసి నేను మిడిల్ డాట్ పెట్టాను. అలా నుక్సు పట్టి సైడు సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకొని కటింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత మిడిల్ డాట్ వస్తుంది కదా, ఆ మిడిల్ డాట్ దగ్గర పట్టేసుకుంటే మన చంక సైడ్ డాట్ ఎక్కడ వేసేది తెలుస్తుంది కదా. ఇలా మొత్తం మూడు చోట్ల ఇలా కటింగ్ ఇచ్చుకొని అదే మార్కింగ్ ఒక పీస్కి వచ్చేలాగా ఇలా ట్యాప్ చేశాను. మార్కర్ తోటి లైన్ వేసి ఇలా చేయితోటి మనం ట్యాప్ చేస్తే రెండు పీసెస్కి అనేది మార్కింగ్ పడుతుంది కదా, దీన్ని బట్టి కుట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంచు ఒక గీత వేసుకుంటే సరిపోతుందండి. డాట్ వెడల్పు ఒక ఇంచు ఒక గీత వెడల్పు వేసాను. అలానే 2.5 ఇంచుల పొడవు వేసాను. తర్వాత ఉక్సు పట్టి సైడ్ది పావు ఇంచు వెడల్పు 2 ఇంచుల పొడవు వేసాను. తర్వాత చంక సైడ్ డాట్ వచ్చేసి చంక సైడ్ డాట్ 3.5 ఇంచుల పొడవు వేసానండి. ఇలా వేయడం వల్ల మనకి కప్ షేప్ అనేది మంచిగా వస్తుంది, చెస్ట్ అనేది కూడా మంచిగా నిలబడుతుంది. ఒకటి వేసాం కదా, అలానే రెండో సైడు డాట్ కూడా అలానే వేసుకున్నాం. ఇలా రెండో సైడ్ డాట్ని కూడా సేమ్ అదే విధంగానే వేస్తున్నాను. ఇంచు ఒక గీత వేసుకొని ఇలా షోల్డర్ సెంటర్ నుంచి 2.5 ఇంచుల పొడవు అనేది వేసుకుంటున్నాను. ఇది వచ్చే షోల్డర్ సెంటర్ వస్తేనే మనకి షేప్ అనేది మంచిగా ఉంటుందండి. చంక సైడ్ చూసినట్లుంటే మనకి షేప్ అనేది అవుట్ అవుతుంది. ఈ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు కిందికి, మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి 2 ఇంచుల పొడవు. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్, ఈ డాట్ వచ్చేసి 3-3.5 ఇంచుల పొడవు పట్టొచ్చండి. ఇలా పట్టేసాను కదా, చూడండి మనకు షేప్ చూస్తేనే తెలుస్తుంది. ఇలా షేప్ మంచిగా నిలబడిందంటే బ్లౌజ్ అనేది చక్కగా కుదురుతుంది. ఇలా రెండు కుట్టాం కదా, కుట్టిన తర్వాత వీటికి కింద వచ్చేసి సేప్ బెల్టులు అనేది కుట్టేసుకున్నాం. సేప్ బెల్టులు వచ్చేసి రెండు ఇలా పెట్టేసుకున్నానండి. సేప్ బెల్ట్ కింద పెట్టాను, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన పెట్టేసి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా అటాచ్ చేస్తున్నాను.
ఇలా మనము కుట్టేటప్పుడు బ్లౌజు సీదా పార్టు అలానే సేప్ బెల్ట్ సీదా పార్టు ఒకదానిపైన ఒకటి ఉండాలి. ఇలా ఉంచుకొని మనము హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ పీస్ని అనేది అంటే సేప్ బెల్ట్ని అనేది జాయిన్ చేసుకోవాలి బ్లౌజ్ ఫ్రంట్ పార్టుకు. ఇలా జాయిన్ చేసాం కదా, అంటే రెండు పీసెస్ దీనికి జాయిన్ చేసాం, ఒక పీస్ వదిలాం కదా, ఆ ఒక్క పీస్లోకి బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా రోల్ చేయండి. రోల్ చేసేసుకొని రెండు చివర్లను ఇలా పట్టేసి కుట్టు వేసామంటే మనకి ఇది ఇన్విజిబుల్ అయిపోతుంది సేప్ బెల్ట్ అనేది. అంటే పీసులు మొత్తం లోపలికి వెళ్ళిపోయి మనకు ఫినిషింగ్ అనేది మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఈ రోల్ చేసిన బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా బయటికి లాగేయండి. లాగేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు సేప్ బెల్ట్ మిగిలిందండి, దాన్ని నీట్గా కట్ చేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మరొక ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి ముందుది వచ్చేసి మనకు సేప్ బెల్ట్ కింద ఉండింది, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన ఉండింది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కింద ఉంది, సేప్ బెల్ట్ వచ్చేసి పైన ఉంది. ఒకటి అలా వస్తుంది, ఒకటి ఇలా వస్తుంది. మొదట కుట్టింది ఎలా రోల్ చేసామో రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే రోల్ చేసుకోండి. ఇలా మొత్తం రోల్ చేసి హాఫ్ ఇంచు ఖర్చుతోటి కుట్టు వేయండి. ఇలా మీకు చాలా వరకు అర్థమైందని అనుకుంటున్నాను అండి. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ క్లియర్గానే చెప్తున్నా అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి, మీ కమెంట్కు నేను వెంటనే రిప్లై వీడియో అనేది పెట్టేస్తాను. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ డాట్స్ మొత్తం మనం నెయిల్ తోటి ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. బొటిక్లో అయితే ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఐరన్ చేస్తారు, మనకి ఇచ్చే కాస్ట్కు మనం ఐరన్ చేయలేం కాబట్టి ఒకసారి నెయిల్ తోటి ఈ స్టిచ్చెస్ దగ్గర ఇలా మనము రబ్ చేసామంటే ఫ్రీ అయిపోయి స్టిచ్చెస్ అనేది నీట్గా కనిపిస్తాయి. తర్వాత వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టి కుట్టేటప్పుడు మనం నెక్ సెంటర్ ఉంది కదా, బ్యాక్ నెక్ సెంటరు, దాన్ని మిడిల్ కట్ చేసుకున్నాను. చేసి ఈ పీస్ కింద పెట్టేసి కుట్టి దీన్ని ఇలా పైకి అనేది ఇలా డబల్ ఫోల్డ్లో చేసుకున్నాను. పీస్ అనేది కింద పెట్టానండి, ఉల్టా సైడ్ పెట్టి దాన్ని సీదా పార్టుకు ఇలా తిప్పుకొని డబల్లో ఫోల్డ్ చేసి కింద నుంచి పైదాకా ఒక స్టిచ్ వేసాను. అలానే మిడిల్లో కూడా మరొక స్టిచ్ అనేది వేసి కింద రఫ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకు కాజాపట్టి రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి వచ్చేసి బ్లౌజు పైన ఉంటుంది, పీస్ కింద ఉంటుందండి. అంటే ఒకటి సీదా నుంచి ఉల్టాకు తిరుగుతుంది, ఒకటి ఉల్టా నుంచి సీదాకు. ఇలా కింద నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా కుట్టేసుకోవాలి. కాజా పట్టి మనము సీదాలో పెట్టుకొని ఉల్టాకు తిప్పేసుకుంటాము. సారీ అండి, ఉక్సు పట్టి సీదాలో పెట్టుకొని ఉల్టాకు తిప్పుతాము. అదే కాజా పట్టి ఉల్టాలో పెట్టేసి సీదాకు తిప్పుతాం. ఇలా తిప్పేటప్పుడు మనము కాజా పట్టిని వచ్చేసి కొంచెం బ్యాలెన్స్గా ఫోల్డ్ చేసుకుంటాం కదా కింద సపోర్ట్ కోసం. ఉక్సు పట్టి మాత్రం పూర్తి ఫోల్డింగ్ వేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకొని కింద నుంచి పైదాకా ఒకటే ఫోల్డింగ్ ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేసేయండి.
ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి సేమ్ లెంత్ వచ్చాయా రాలేదా అనేసి. నాకు రెండు సేమ్ వచ్చాయండి. ఇలా చెక్ చేసిన తర్వాత మనము బ్యాక్ ఫ్రంట్ జాయిన్ చేసుకోవాలి. నేను వచ్చేసి బ్యాక్లో పట్టి వేయలేదండి, ఫస్ట్ ఇదే వేసుకుంటాను, కానీ ఎందుకో ఫ్రంట్ పార్ట్లు కుట్టాను. మీరు ఎప్పుడైనా సరే బ్లౌజ్ కుట్టారంటే ఫస్ట్ బ్యాక్, తర్వాత హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ కుట్టండి. నేను ఎందుకు ఇక్కడ కన్ఫ్యూజ్లో ముందుది వెనక్కి, వెనక్కి ముందుకు కుట్టాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్, ఈ డాట్ వచ్చేసి షోల్డర్ సెంటర్కు అదే 3.5 ఇంచుల పొడవుతోటి వేసానండి. షోల్డర్ సెంటర్కు ఫోల్డ్ చేసుకున్నాను. హాఫ్ ఇంచు వెడల్పు, 3.5 ఇంచుల పొడవుతోటి ఈ డాట్ అనేది వేసాను. ఈ డాట్ చాలా ముఖ్యమండి. ఇది తక్కువ వేసినా ఎక్కువ వేసినా ప్రాబ్లం అవుతుంది. తక్కువ వేయడం వల్ల మనకి లూజ్ అవుతుందండి, అంటే షోల్డర్లు జారిపోతాయి లెంత్ తక్కువ వేసినా విడ్త్ తక్కువ వేసినా. అదే లెంత్ ఎక్కువ వేసామంటే ఫ్రంట్లో పట్టేస్తుంది, మరి అతి పొడవు వేసామంటే అక్కడ టైట్ అయిపోతుందండి ఫ్రంట్ పార్ట్లో. కాబట్టి డాట్ అనేది కంపల్సరీ మన బ్లౌజ్కు తగినట్లుగా వేసుకోవాలి. విడ్త్ అయితే ఎవరికైనా 1 ఇంచేనండి, డబల్ హాఫ్ ఇంచు, సింగిల్లో 1 ఇంచు. లెంత్ మాత్రం బ్లౌజ్ పొడవును బట్టి వేయండి. బ్లౌజ్ పొడవును బట్టే కదా పర్సనాలిటీ ఉంటుంది, దాన్ని బట్టి మనం ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు డాట్స్ వేసిన తర్వాత దీనికి వచ్చేసి బ్యాక్లో పట్టి అనేది జాయిన్ చేస్తున్నాను. పట్టి జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ మనం టక్స్ వేసాం కదా, టక్స్ దగ్గర ఈ పీస్ని అనేది ఫోల్డింగ్ పెట్టండి. ఇలా పెడితేనే మనం హెమ్మింగ్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది, లేదంటే అక్కడ లాగేసినట్లు అవుతుందండి. ఎందుకంటే బ్లౌజ్ పీస్ను మనం అక్కడ టక్స్ పట్టాము కదా, అక్కడ లూజ్ వదిలాము. ఈ పైన వేసే పీస్ కూడా మనం లూజ్ వదలాలంటే ఇక్కడ టక్స్ దగ్గర ఫోల్డింగ్ పెట్టాల్సిందే. ఇలా కుట్టిన తర్వాత ఈ పీస్ని కింది సైడ్ కనుక్కొని పైనుంచి ఒక కుట్టేసాను. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత దీన్ని ఇలా అడుగు సైడ్కు ఫోల్డ్ చేసుకొని లాంగ్ స్టిచ్ అనేది వేసుకోండి. ఈ లాంగ్ స్టిచ్ ఎందుకోసం అంటే మనం హెమ్మింగ్కి ఇచ్చామంటే వాళ్ళు కరెక్ట్ ఫోల్డింగ్ పెట్టరండి, ఎగుడు దిగుడు పెడతారు. మనం ఇలా కరెక్ట్ ఫోల్డింగ్ తోటి డబల్ స్టిచ్ వేసాం, లాంగ్ స్టిచ్ చేసామంటే వాళ్ళు హెమ్మింగ్ తర్వాత ఈ స్టిచ్ అనేది తీసేస్తారు. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి హెమ్మింగ్ కోసం అండి. ఇది హెమ్మింగ్ కోసం అంటే మనం 1 ఇంచు కింద ఖర్చు అనేది తీసుకుంటాం కదా, అందులో ఒక పావు ఇంచు అనేది ఇలా చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచు ఫోల్డింగ్ అనేది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని వచ్చేసి మళ్ళీ ముప్పావు ఇంచుతోటి ఒక లాంగ్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇది హెమ్మింగ్ పట్టి అండి. ఫస్ట్ది వచ్చేసి మన పీస్ రాకుండా వేసాము. ఈ రెండోది వచ్చేసి ముప్పావు ఇంచుతోటి ఇలా ఫోల్డ్ చేసి లాంగ్ స్టిచ్ వేస్తాము. ఈ లాంగ్ స్టిచ్ చేసామంటే హెమ్మింగ్ తర్వాత హెమ్మింగ్ చేసేవాళ్ళు ఈ స్టిచ్ అనేది తీసేస్తారు.
ఇలా చేసిన తర్వాత రెండు ఉల్టా పార్ట్లు ఒకదానిపైన ఒకటి ఉంచుకొని, అంటే ఉల్టా లోపలికి వెళ్ళిపోయాయండి, సీదాలు పైకి ఉన్నాయి కదా. ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు వదిలాం కదా, ఈ 1.5 ఇంచు ఖర్చు నుంచి ఇలా మనం ఒక హాఫ్ ఇంచు వరకు లోతు అనేది తీసుకోవాలి. ఈ లోతు తీస్తే ఈ షేప్ అనేది, లోతు తీసిన షేప్ మనకు ఐబ్రో షేప్లో రావాలండి. అప్పుడే మనకి లోతు అనేది కరెక్ట్గా తీసినట్లు ఐడియా వస్తుంది. ఇలా తీసిన తర్వాత బ్యాక్ పార్ట్ కింద పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పైనుంచి ఇలా షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలి. మీకు ఫస్ట్ లైనింగ్ బ్లౌజులు చెప్పట్లేదండి, కన్ఫ్యూజ్ అవుతారనేసి నార్మల్ బ్లౌజ్ తోటి కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇలా చూసారంటే మీకు ఈజీగా నేర్చుకోగలరు. స్టార్టింగ్లోనే లైనింగ్ చెప్తే లైనింగ్లో కూడా కొన్ని మార్పులు ఉంటాయి కదా, చేసుకోలేరు. అందుకోసమే నార్మల్ బ్లౌజ్ మీదనే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇలా రెండు షోల్డర్లు జాయిన్ చేసాం కదా. చేసిన తర్వాత ఇక్కడ ఒకసారి రబ్ చేసుకోండి. ఖర్చు పార్ట్ బ్యాక్ సైడ్ ఉండేలాగా చూసుకోండి. షోల్డరు జాయిన్ చేసిన ఖర్చు పార్టు బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఇలా పెట్టిన తర్వాత హ్యాండ్కి వచ్చేసి లోతు తీసాం కదా, ఆ లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా ఇలా షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోండి. ఒక సైడ్ నుంచి కుట్టకండి, షోల్డర్ సెంటర్ నుంచే హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఫ్రంట్ సైడ్ కుట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్, ఈ సెంటర్ నుంచి బ్యాక్ సైడ్కు హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ కోసం మనం ఎంత ఖర్చు వదులుకున్నామో హ్యాండ్ జాయింటింగ్ ఆ ఖర్చును కవర్ చేస్తూ కుట్టేసుకోండి. ఇలా మొత్తం షోల్డర్ సెంటర్ నుంచి ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇలా వేసాం కదా ఒక స్టిచ్, అంటే ఒక ఫస్ట్ స్టిచ్ వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి వేస్తాము, అటు దటుకు ఇటు తిటుకు. తర్వాత రెండో స్టిచ్ వచ్చేసి ఒక చివరి నుంచి మనం ముందు వేసిన కుట్టు పైన వచ్చేలాగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు కూడా స్ట్రైట్గా ఉండాలండి, ఎగుడు దిగుడు అంటే లోపలికి బయటకు అలా వేస్తే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అంత ఫినిషింగ్ కానీ లుక్ కానీ ఉండదు. ఒక సైడ్ జాయిన్ చేసాం కదా, అదే విధంగానే రెండో సైడ్ కూడా ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఈ మనం లోతు తీసిన పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని కుట్టుకోవాలి. బిగినర్ తెలియక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేస్తారండి కుట్టు. అలా వేసినప్పుడు మనకు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు వరకు హ్యాండ్ మిగిలిపోయినా లేదంటే తక్కువ పడినా కానీ హ్యాండ్ అనేది తేడా వస్తుంది. ఇలా మిడిల్ నుంచి కుట్టామంటే మనకు ఎక్కువైనా తక్కువైనా కానీ ప్రాబ్లం అంత అనిపించదండి. ఎందుకంటే రెండు పక్కల సమానంగా మిగలడం కానీ తక్కువ పడడం కానీ అవుతుంది కాబట్టి హ్యాండ్ అనేది డిస్టర్బ్ కాదు. అలా కాకుండా ఒక సైడ్ నుంచి కుట్టారనుకోండి హ్యాండ్ మొత్తము క్రాస్ అయిపోతుంది. మిగిలింది అనుకోండి ఒక సైడు ఎక్కువ అవుతుంది, ఒక సైడ్ తక్కువ అవుతుంది లెంత్ అనేది. మనం కట్ చేసేస్తాం కదా మిగిలిన క్లాత్. అలా తక్కువ పడిందంటే ఒక సైడ్ మాత్రం ఎక్కువ తక్కువ పడుతుంది, స్టిచ్చెస్ వేయడానికి రాదు. కాబట్టి ఇది గుర్తు పెట్టుకోండి, మిడిల్ నుంచి మాత్రమే హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోండి.
ఇలా రెండు సైడ్ హ్యాండ్లు జాయిన్ చేసాం కదా. తర్వాత వచ్చేసి నెక్ పీస్. ఈ నెక్ పీస్ వచ్చేసి మనం క్రాస్లో 1 లేదా 1.25 ఇంచు వెడల్పుతోటి నెక్ పీస్ అనేది కట్ చేసుకొని మొత్తం అన్ని పీసులు అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని బ్లౌజ్ పీస్ కింద ఉండాలండి. ఈ మనం జాయిన్ చేసిన నెక్ పీస్ అనేది పైన ఉంచుకొని ఇలా పావు ఇంచు ఖర్చుతోటి ఈ పీస్ను మొత్తాన్ని మనం నెక్కు అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ నెక్కు ఈ పీస్ అటాచ్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ను మాత్రం లాగి పట్టకండి. లాగి పట్టారంటే నెక్ రౌండింగ్ అనేది పాడైపోతుంది. ఇలా ఉంది కదా, మొత్తం అదే పావించు ఖర్చుతోటి ఈ నెక్ పీస్ అనేది అటాచ్ చేస్తే మనకు హెమ్మింగ్ చేసుకున్నప్పుడు నెక్ అనేది రౌండ్ ఉంటుంది. అలా కాకుండా కొన్ని చోట్ల బయటికి లోపలికి అలా వేస్తే నెక్ రౌండింగ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. వేసుకున్నప్పుడు కూడా మనకు అంత లుక్ అనేది ఉండదు. ఇలా టోటల్గా ఇదే పావించు ఖర్చుతోటి ఈ నెక్ పీస్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఇలా అటాచ్ చేసినాక ఆ చివర్లో ఈ చివర్లో అనేది ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండాలండి. ఇది మనం హెమ్మింగ్ చేసినప్పుడు ఫినిషింగ్ కోసం ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం. తర్వాత ఇలా అటాచ్ చేసిన తర్వాత ఈ పీస్ మొత్తాన్ని అంటే ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా అడుక్కు ఫోల్డ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక పావించు ఖర్చు ఉండాలండి. మనం ముందు అటాచ్ చేసిన ఖర్చు పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ చేసిన పీస్లోకి రావాలి ఆ ఖర్చు పార్ట్ అనేది. దాన్ని దీంట్లోకి రోల్ చేస్తూ ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇది కుట్టు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్కు రావాలండి. లెఫ్ట్ సైడ్ కార్నర్కి వచ్చేసి బ్లౌజ్ పీస్ మీద కాకుండా మనం నెక్ పీస్ మీద అనేది వేసుకోవాలి. ఇలా టోటల్గా ఇలా వేసేస్తున్నాను. ఇలా మొత్తము ఒకటే లెవెల్లో వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టండి. పావించు హాఫ్ ఇంచు పెట్టొచ్చు కదా అని డౌట్ రావచ్చు. హాఫ్ ఇంచు వెడల్పు మనం ఈ నెక్ పీస్ పెట్టామంటే హెమ్మింగ్ చేసినప్పుడు హెమ్మింగ్ అనేది దూరం పడి మనకి నెక్ మొత్తము లాగినట్లుగా ఉంటుంది. అంటే ఫినిషింగ్ అంత నీట్గా ఉండదండి. అదే పావించు అయితే అక్కడిదక్కడే హెమ్మింగ్ పెడతాం కాబట్టి రౌండ్ మంచిగా తిరుగుతుంది. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి బిగినరు. పావించు మాత్రమే నెక్ పీస్ వెడల్పు ఉండాలి. ఇలా పావించు ఫోల్డింగ్ తర్వాత ఈ అడుగున వేస్ట్ ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్, దీన్ని మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇది కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. బ్లౌజ్ పీస్ పడ్డదంటే ఇందులో కటింగ్ అయిపోతుంది, మనం ఎంతసేపు కుట్టిన కష్టమంతా వృధా అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఓన్లీ పీస్ను మాత్రమే పట్టుకుంటూ కట్ చేయండి. ఇలా మొత్తం వేస్ట్నంతా కట్ చేసేసుకున్నాం కదా.
చేసిన తర్వాత సైడు జాయింటింగ్ అనేది చేసుకున్నాం. హ్యాండ్కి వచ్చేసి సైడ్ జాయింట్. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనము లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కు, రైట్ సైడ్ రైట్ సైడ్కి అనేది మెజర్మెంట్ తీసుకోవాలండి. కొల బ్లౌజ్ ఇచ్చినా అంతే, మనకి బాడీ మెజర్మెంట్ తీసుకున్న రెండు సైడ్ హ్యాండ్ చంక రౌండింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే అందరికి ఒకేలాగా ఉండదండి, లెఫ్ట్కు రైట్కు తేడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, చంక లూజు, అలానే నడుము దగ్గర లూజు, మూడింటిని ఇలా మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. చంక లూజ్ వచ్చేసి 7.75 ఉంది, అంటే పావు తక్కువ 8 ఇంచులు ఉంది. ఇలా పైనుంచి కింది దాకా ఇలా స్ట్రైట్గా వచ్చింది. అలానే ప్లస్ గుర్తు కూడా మిస్ కాకుండా వచ్చింది మనకి. రెండో సైడ్ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగానే పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి కొంచెం కిందకు వస్తుందండి నాకు ఫ్రంట్ పార్ట్ అనేది. చంకలో చూస్తే కరెక్ట్గానే ఉంది కానీ ఫ్రంట్లో కిందకు వస్తుంది. చంకలో మనకి కరెక్ట్గా ఉంది కాబట్టి చంకలో వేయడానికి వీలు ఉండదు కదా. ఇక్కడ సేమ్ బెల్ట్ దగ్గర ఒక పావు ఇంచు ఖర్చు అనేది ఇలా పట్టుకొని కుట్టేసేసుకున్నాను. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి. చూడాలండి, మనకు బ్యాక్ ఎక్కువ వచ్చినా ఫ్రంట్ ఎక్కువ వచ్చినా ఫస్ట్ చంకలు చెక్ చేసుకోండి. అక్కడ ఎక్కువ తక్కువలు ఉంటే అక్కడ సరి చేయండి. లేదంటే ఫ్రంట్ ఎక్కువ వస్తే క్రాస్ బెల్ట్ దగ్గర చిన్న కుట్టు పెట్టండి. బ్యాక్ ఎక్కువ వచ్చిందంటే మనం బ్యాక్లో వేసిన పట్టీని కొంచెం ఓపెన్ చేసుకొని ఇక్కడ కొంచెం లోపల కుట్టేసామంటే సరిపోతుంది. ఇలా మొత్తము టోటల్గా ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము లూజుకు కరెక్ట్గా సెట్ అయ్యేలాగా రావాలంటే మనము ఫస్ట్ ఒక కుట్టేసుకోవాలండి. ఇలా ఒక కుట్టేసిన తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. సైడ్లో కూడా ఎగురు దిగురు లేకుండా కరెక్ట్గా వచ్చింది. షోల్డర్ కూడా మనకి 2.25 ఇంచులు రావాలి, అదే వెడల్పు అనేది వచ్చింది. ఈ బ్యాక్లో టక్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఈ టక్స్ కరెక్ట్గా వేస్తేనే నెక్ అనేది షోల్డర్ డ్రాప్ కాకుండా కరెక్ట్గా ఉంటుంది అనేసి ఇక్కడ చెప్తున్నానండి. ఇలా ఒక కుట్టేసిన తర్వాత కాజా పట్టిని వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే మనకి రెండు ఈవెన్గా రావాలి. ఆ ఈవెన్గా వచ్చిన తర్వాతనే మిగిలిన స్టిచ్చెస్ అనేది.